అందుకే పూర్వం చాలా గొప్ప పూజ చేసి చక్రవర్తి యొక్క పరమ ఆంతరంగిక పరివారం అని ఉంటారు. వారు తప్ప వేరొకరు ముట్టుకోరు. రాజదండాన్ని ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి ముట్టుకుని తీసుకొచ్చి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయి పట్టుకొచ్చి రాజుగారు ఇదిగోనండి అని చెప్పి ఏదో పట్టుకొచ్చి చేతిలో పెట్టడానికి వీల్లేదు రాజదండాన్ని. అలాగే చక్రవర్తి ధరించేటటువంటి ఖడ్గం ఉంటుంది. ఖడ్గాన్ని ఎవరు పడితే వారు ముట్టుకోరు. ఆ ఖడ్గాన్ని ముట్టుకోవాలన్నా పట్టుకొచ్చి ఇవ్వాలన్నా దానికి ఒక ప్రయోజనం ఉంటుంది, దానికి ఒక గొప్ప అధికారం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు తప్ప పట్టుకుని ఇవ్వకూడదు. అంత గొప్ప విజయనగర సామ్రాజ్యం పతనం అయిపోవడానికి కారణం ఏమిటో తెలుసా అండి మీకు? దక్షిణ భారతదేశంలో ఎదురులేని రాజ్యంగా పరిఢవిల్లి కృష్ణదేవరాయల చేత పరిపాలింపబడి శత్రువుల చేత కన్నెత్తి చూడబడని విజయనగరం పతనమైపోవడానికి కారణం ఒక్కటే. అనువంశికంగా వస్తున్నటువంటి ఖడ్గాన్ని, రామరాయల వారి ఖడ్గాన్ని ఒకరోజు రాత్రి యుద్ధభూమిలో శిబిరంలో ముట్టుకోవడానికి అధికారం లేని వ్యక్తి ముట్టుకున్నాడంతే విజయనగరం పతనం అయిపోయింది. తళ్ళికోట యుద్ధంలో అందరి బుద్ధి కప్పబడిపోయిందంతే. ఏటికి అవతల ఒడ్డున శత్రు సైనికులు ఉన్నారు, ఏటికి యువతల ఒడ్డున రామరాయలు ఉన్నాడు. రామరాయలు బొటనవేలుతో రాసేస్తాడు ఆ సైన్యాన్ని. అంత సైన్యం రామరాయలది. చిన్న విషయానికి పడిపోయాడు అంతే. బాగా చీకటి పడ్డాక శత్రు సైనికులు ఏం చేశారంటే ఎడ్ల బళ్ళకి 8 కాగడాలు కట్టి కొన్ని వేల ఎడ్ల బళ్ళు నదికి అవతల వైపుకి తోలారు. నదికి ఆవల వైపు రామరాయల సైన్యం ఉంది. కాగడాలు వెళ్ళిపోతున్నాయి ఇలా నిలబడినట్టుగా. చీకట్లో అట్నుంచి చూసిన రామరాయలు అనుకున్నాడు, శత్రు సైన్యం అంతా నది ఎగువకు వెడుతోందంటే అక్కడ దాటి మన మీదకు వస్తుందన్నమాట. సైన్యం అంతా రాత్రికి రాత్రి ఇటువైపు నుంచి కాగడాలు ఎట్టెడుతున్నాయో అటు అనుసరించండి అన్నాడు. అటు ఎడ్లబళ్ళు వెళ్ళిపోయాయి, రామరాజు సైన్యం అంతా నది కట్టి వెళ్ళిపోయింది. తెల్లవారుతోంది, శత్రు సైన్యం ఇక్కడే నదిని దాటి వచ్చి మీద పడిపోయారు. లేదు సైన్యం దగ్గర. అంతకు ముందు రోజు రాత్రి ఆ ఖడ్గాన్ని ముట్టుకున్నాడు ఒక వ్యక్తి, అంతే. ఏనుక్కి తీసుకొచ్చి రామరాయలు ఎక్కే భద్రగజానికి నల్లమందు పెట్టేశారు. అది ఘీంకరించి రామరాయల్ని తొండం పెట్టి కిందకి లాగేసింది. పొడి చేశారు. విజయనగరం పతనం అయిపోయింది. 6 నెలలు దోచుకున్నారు విజయనగరం. హంపి విజయనగరం పెడితే గుండె చెరువు అయిపోతుంది చూసిన వాడికి. అరే రే, ఇదా ఇవాళ దీని స్థితి అని. మా మోహన్ రావు గారు మేము వెళ్ళాం మొన్న శృంగేరి వెళ్ళినప్పుడు, కన్నుల నీరు వస్తుంది చూస్తే. ఒక్కొక్క వస్తువుకి అంత శక్తి ఉంటుంది. అటువంటి వాటిల్లో రాజదండం, ఖడ్గం, కిరీటం అంత గొప్పవి. ఆ కిరీటం అధికారమునందు హద్దులు చెప్తుంది.
హలో పీపుల్, ఈరోజు మీ ముందుకి రావడానికి reason it's about an app. The app called Binomo app. ఇది మనకి Play Store as well as Apple స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు రైట్ now. ఇందులో మనం స్టాక్స్ని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు లైక్ అమెజాన్ అండ్ గూగుల్ లాంటి కంపెనీస్లో. సో దీంట్లో మనం సెలెక్ట్ చేసుకున్న స్టాక్స్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం గ్రాఫ్లో చూసుకోవచ్చు. ఫర్ అన్ ఎగ్జాంపుల్, నేను ఏదైనా ట్రీట్లో 70 రూపీస్ ఇన్వెస్ట్ చేశాను అనుకో, ఆ గ్రాఫ్ ఎలా ఉంటుందో చూద్దాం. సో చూసారు కదా, గ్రాఫ్ ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ అవుతుంది. సో లాస్ట్ డే వరకు we might get profit. అలా వచ్చిన ప్రాఫిట్ని 24 అవర్స్ లోపు డిపాజిట్ చేసుకోవచ్చు by linking up with Paytm or bank account, and క్యాష్ని withdraw కూడా చేసుకోవచ్చు. So go and download Binomo app right now. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ ఇమీడియట్లీ.